హలో నమస్తే, నేను journalist ynr. తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ మీడియాకి, ys sharmila గారికి high court షాక్ ఇచ్చింది. హైకోర్టులో దస్తగిరి పులివెందుల నుంచి జై భీం భారత్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి వివేకానందరెడ్డి కేసులో నిందితుడు, ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ సారాంశం ఏంటంటే, ఎన్నికల క్యాంపెయిన్లో వ్యక్తిగత వివరాలు మాట్లాడొద్దు అంటూ ఎన్నికల నిబంధనలు ఉన్నాయి. బట్ వాటిని పట్టించుకోకుండా ఎవరు YS Sharmila, BTech Ravi, Telugu Desam party, Telugu Desam party media పదే పదే వివేకానందరెడ్డి గారికి సంబంధించిన హత్య కేసుని ప్రస్తావిస్తున్నారు. ఇది నాకు సంబంధించిన హక్కులకు భంగం కలిగించేలా ఉంది, కాబట్టి వాళ్ళు ఈ హత్య కేసుకు సంబంధించిన ప్రస్తావన చేయకుండా చూడాలి అంటూ హైకోర్టును ఆశ్రయించారు. దీనికంటే ముందే దస్తగిరి వీళ్ళెవరు వీళ్ళెవరు కూడా హత్య కేసు గురించి మాట్లాడకుండా చూడండి అంటూ రాష్ట్ర ఎన్నికల కమిషన్కి కలిశారు, రాష్ట్ర ఎన్నికల సంఘానికి కలిసి నివేదించారు. బట్ ఎన్నికల సంఘం ఇప్పటివరకు చర్యలు ఇంకా తీసుకోలేదనేది దస్తగిరి చెప్తున్నమాట. ఈ నేపథ్యంలోనే ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. high court తక్షణం వాళ్ళెవరూ కూడా ఈ అంశంపైన మాట్లాడకుండా ఆదేశించాలని, తెలుగుదేశం పార్టీ మీడియా దీనికి సంబంధించిన వార్తలను ప్రసారం చేయకుండా ఆదేశించాలంటూ కోర్టును కోరాడు. ఈ కోర్టు హీరింగ్ సంబంధ సందర్భంగా ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన అధికారులు కూడా కోర్టుకు హాజరయ్యారు. కోర్టుకు హాజరయ్యే నేపథ్యంలో ఇప్పటికే దస్తగిరి మాకు పిటిషన్ ఇచ్చారు, దానిపైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. సో కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలో ఇది ఉంది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘానికి మీరు నివేదించండి అంటూ రాష్ట్ర ఎన్నికల సంఘానికి సంబంధించిన అధికారులు హైకోర్టుకు చెప్పిన నేపథ్యంలో high court తక్షణమే దస్తగిరి కొన్ని ఆదేశాలు ఇచ్చింది. ఇమీడియట్గా ఈ అంశానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయాలి అని చెప్పింది. అదే సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా దస్తగిరి ఇచ్చిన ఈ పిటిషన్ పైన ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి అంటూ ఆదేశించింది. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి కడప కోర్టు ఒక తీర్పిచ్చింది. కడప కోర్టు కూడా వైఎస్ సునీతారెడ్డి గారు, అలాగే షర్మిలారెడ్డి గారు, బీటెక్ రవి, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళెవరు ఈ కేసుకు సంబంధించిన ప్రస్తావన ఎక్కడా తీసుకురావద్దు అంటూ ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత వేసిన పిటిషన్ పైన కడప కోర్టు ఒక తీర్పు చెప్పింది. దాని ప్రకారం ఇప్పుడు వాళ్ళు ఈ కేసు గురించి మాట్లాడితే అది కోర్టుని వ్యతిరేకించడం అవుతుంది కాబట్టి వాళ్ళు ఇటువంటి మాట్లాడకూడదు అంటూ నిబంధనలు ఉన్నప్పటికీ కోర్టు తీర్పుని తప్పుపడుతూ తెలుగుదేశం పార్టీ ys sharmila గారు మాట్లాడుతున్నారు. కోర్టు తీర్పుని పట్టించుకోకుండా ఆ తర్వాత కోర్టు తీర్పు చెప్పిన తర్వాత కూడా ఇదే అంశానికి సంబంధించి చాలా సందర్భాల్లో ఎన్నికల సభలో మాట్లాడుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా high court కూడా కడప కోర్టు చెప్పిన తరహా వ్యాఖ్యలు చేయడం, కడప కోర్టు చెప్పిన తీర్పును ఆల్మోస్ట్ సమర్థించినట్లుగా మాట్లాడడం, కేంద్ర ఎన్నికల సంఘం ఇమీడియట్గా దీనిపైన చర్యలు తీసుకోవాలి అంటూ high court ఆదేశించడంతో ఒకటి రెండు రోజుల్లోనే బహుశా దీనికి సంబంధించిన క్లారిటీ రాబోతోంది. కేంద్ర ఎన్నికల సంఘం నుంచి వీళ్ళు ఎవరైతే ప్రతివాదులుగా ఉన్నారో ప్రతివాదులందరికీ కూడా అటువంటి సమాచారం, అటువంటి డైరెక్షన్ రాబోతుంది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ప్రధానంగా ఈ అంశాన్ని పెద్ద ఎత్తున ప్రసారం చేస్తూ వస్తుంది, ప్రచారం చేస్తూ వస్తుంది. ఆ హత్య కేసుకు సంబంధించి పదే పదే దానికి సంబంధించిన ప్రస్తావన తీసుకువస్తున్న నేపథ్యంలో దస్తగిరి వేసిన పిటిషన్లో తెలుగుదేశం పార్టీ మీడియాగా పేరున్న abn, TV five, ETV ఈ మూడు ఛానల్స్ని కూడా ఆయన ప్రతివాదులుగా చేర్చారు. సో ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు వచ్చిన తర్వాత ఈ మూడు ఛానళ్ళు కూడా వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన హత్య కేసు అంశాన్ని ఎక్కడా ప్రస్తావించే వీలు లేకుండా పోతుంది. సో ఈరోజు high court ఇచ్చిన తీర్పు, high court ఇచ్చిన డైరెక్షన్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, జనసేన పార్టీకి, భారతీయ జనతా పార్టీకి యాజ్ వెల్ తెలుగుదేశం పార్టీ మీడియాకు ఒక షాక్ని కలిగించినట్టుగానే చూడాలి.